హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో నేను నిమ్మకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? మొదటగా అయితే నేను రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల మెంతులు తీసుకున్నాను. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. వేయించుకొని పొడి చేసేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత నిమ్మకాయలు తీసుకున్నాను. కొన్ని నిమ్మకాయలు మాత్రమే ఒప్పులు కోసుకున్నానండి. నేను నిలువుగా ఒప్పులు కోసుకున్నాను. నిలువుగా కోసుకొని నాలుగు ముక్కలైనా చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇంకా చిన్నగా కావాలంటే ఎనిమిది ముక్కలైనా చేసుకోవచ్చండి. ఆ విధంగా నేను నాలుగు ముక్కలు అనేటివి చేసేసుకున్నాను. మనము ఒక బౌల్ తీసుకొని దానితో ఆరు బౌల్స్ అనేటివి నిమ్మకాయ ఉప్పులు కొలుచుకోవాలండి. ఆ విధంగా నేను ఆ బౌల్తో ఆరు బౌల్స్ కొలుచుకున్నాను. బాగా నిండుగా పెట్టుకోవాలండి. ఆ విధంగా కొలిచేసుకున్నాను నేను. కొలుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొన్ని నిమ్మకాయలు అనేటివి జ్యూస్ చేసుకున్నానండి. ఇది జ్యూస్ చేసుకోవడానికి అడ్డంగా కోసుకుంటాము. ఒప్పులకైతే నిలువుగా కోసుకుంటాము, జ్యూస్కైతే అడ్డంగా కోసుకొని ఏ బౌల్తో అయితే తీసుకున్నామో నిమ్మకాయ ఉప్పుల్ని అదే బౌల్తో జ్యూస్ అనేది రెడీ చేసుకున్నాను నేను. నిమ్మకాయ జ్యూసు పిండేసుకొని అంతా జ్యూస్ చేసేసుకున్నాను. మొదటగా ఒక బకెట్ తీసుకొని అందులో నిమ్మకాయ ఉప్పులు కొలుచుకున్నాం కదా, ఆరు బౌల్స్, అవన్నీ వేసేసుకుంటున్నాము. ఆ తర్వాత ఏ బౌల్తో తీసుకున్నామో నిమ్మకాయ ఉప్పుల్ని అదే బౌల్తో తలగొట్టు సాల్ట్ అనేది తీసుకుంటాము. రాళ్ళ ఉప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి నేను. అదే బౌల్తోనే తలగొట్టు సాల్ట్ తీసుకున్నాను. తర్వాత పసుపు కొద్దిగా వేసాను, ఒక రెండు స్పూన్లు వేసాము. తర్వాత షుగర్ అనేది ఒక స్పూను వేసామండి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా మెంతులు, జీలకర్ర మాత్రమే, వాటిని కూడా కలిపేసాను నేను. కలిపేసుకొని నిమ్మకాయ జ్యూస్ అనేది ఒక బౌల్ తీసుకున్నాం కదా, అది కూడా కలిపేసుకున్నాం. అంతా కలిపేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక క్లాత్ అనేది తీసుకొని కట్టేసుకున్నాము. కట్టేసుకొని పది రోజులు మాత్రం ప్రతిరోజు మనము కెలబెడతా ఉండాలండి, బాగా తిరిగేస్తూ ఉండాల. ఆ విధంగా పది రోజుల తర్వాత ఆ విధంగా జిగురు వచ్చేసింది చూడండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి ఏ బౌల్తో అయితే నిమ్మకాయ ఉప్పులు తీసుకున్నామో అదే బౌల్తో నూనె అనేది పోసేసుకొని తిరుగుబాత పెట్టేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, వట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసేసుకొని కాగిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకొని చల్లారనిస్తాము. చల్లారనిచ్చిన తర్వాత మనం ఏ బౌల్తో అయితే నిమ్మకాయ ఉప్పులు తీసుకున్నామో అదే బౌల్తోనే తలగట్టు కారం పొడి తీసుకుంటాము. అది బాగా మిక్స్ చేసేసి తర్వాత ఊరిన నిమ్మకాయ ఉప్పుల్లోకి కలిపేసుకుంటాము. ఆ విధంగా ఊరింది కదా, జిగురు వచ్చింది కదా, ఆ నిమ్మకాయ ఉప్పుల్లోకి ఈ మిశ్రమాన్ని కలిపేసుకొని తర్వాత ఆ తర్వాత గాజు సీసా కానీ లేదంటే జాడీ కానీ ఉంటుంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. మనకి నిమ్మకాయలు అనేటివి ఏ సీజన్లో అయినా దొరుకుతాయి. హ్యాపీగా నిమ్మకాయ ఊరగాయ అనేది పెట్టేసుకోవచ్చు. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ అండి, thank you అండి.